మళ్ళీ 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండే వాళ్ళని చూసినాం. ప్రతి ఒక్క సమస్య మీద, ప్రతి చిన్న విషయానికి కూడా, అంటే ఒక మండలంలో ఒక వృద్ధునికి కానీ పెన్షన్ రాకపోయినా నీటి ఉందని చెప్తే అది నిరాహార దీక్ష వరకైనా ధర్నా వరకైనా న్యాయం జరిగే పక్కకు కూడా. మరి ప్రొద్దుటూరులో తనకు తోచిన సహాయం చేస్తూ పేద మధ్య తరగతి ప్రతి ఒక్క పౌరుని కూడా తన ఇంటికి వచ్చిన వారా లేదా అని నేను మిమ్మల్ని అందరినీ అడుగుతా ఉన్నా. గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉందా లేదా? అందరూ ఒక్కసారి మన ఎట్లుందంటే గాలి గిరా గిరా తిరుగుతోంది ఫ్యాను, నేను వైఎస్ఆర్ ఫ్యాను. ఎట్లుంది? ప్రసాద్ రెడ్డి చేస్తాడు ఒకసారి. ఏ ప్రసాద్ రెడ్డికి మనకు చాలా ఉత్సాహం ఉంటుంది. ఏమీ లేకపోయినా కూడా 15 ఏళ్లలో మన కోసం ఇంత పోరాటం చేసే నాయకుని మరి జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ లో ఆయన మనకు ఎనలేని సేవ చేసేదానికి రాజోలి ఆనకట్ట అభివృద్ధి కోసం కానీ రైతు ప్రసాద్ రెడ్డి గారని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. ఏం చేస్తాడు మన గవర్నమెంట్, రాబోయే జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ వస్తే ఏం చేస్తారనేది పెట్టారన్నా. రైతుకు వడ్డీ లేని రుణాలు ఇస్తారు. అదేవిధంగా రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారికి, రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారికి, ys avinash reddy గారికి ఇరువురిని proddatur శాసనసభ సభ్యులుగా రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారిని, మరి పార్లమెంటు సభ్యులుగా ys avinash reddy గారిని ఇరువురిని మనము అత్యధిక మెజార్టీతో రాజుపాలెం
మండలం నాయకులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, సోదర సోదరి మనందరికీ కూడా పేరు పేరున నా నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఈ నెల సోదరులారా, అందరూ కూర్చుంటే బాగుంటుంది సోదరులారా. హలో, ఎందుకంటే పోయిన 14 3600 కిలోమీటర్లు పాదయాత్ర చేసి ప్రజలతో మమేకమై ప్రజా సమస్యలను అన్ని వింటూ ప్రజలకు ఏం చేయాలనే ఉద్దేశంతో ఆయన 16 నెలలు కష్టపడి పాదయాత్ర చేసినాడు. ఆ పాదయాత్రలో ప్రజలకు ఏ ఏరియాల్లో ఎంతవరకు ఏ ఏ అవసరాలు, వాళ్ళ అవసరాలు తీర్చేదానికి కూడా మన జగన్మోహన్ రెడ్డి సిద్ధంగా. ముఖ్యంగా ప్రతి ఓటరు మన జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాల పథకాలను ముందుకు తీసుకుపోయి వాళ్ళకు చెప్పి మనమందరం కూడా సమైక్యంగా గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ అత్యధికంగా ఓట్లు సాధించుకోవాల్సిన అవసరం ఉంది. కావలసి మన రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారిని, అవినాష్ రెడ్డి గారిని ఒక రైతు పల్లెలు కాబట్టి దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు రాజోలి ఆనకట్ట ప్రణాళిక సిద్ధం చేయడం జరిగింది. ఎంతో కష్టం అనుభవిస్తున్న రోజులు ఇవి. రైతు సోదరులందరూ కూడా మనమంతా కూడా మరి ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు కరువు కానీ కరువు వరదలు వచ్చినప్పుడు స్థిరీకరణ అనేది పెట్టి మనకందరికీ కూడా రైతుకు మేలు చేసే పథకాలు ప్రవేశపెట్టిన మహనీయుడు మన జగన్మోహన్ రెడ్డి గారు. ఈ అన్నీ కూడా మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి రైతు సోదరుడు మన జిల్లా వాడు, మనవాడు, మన
ప్రసాద్ రెడ్డి అన్న గారికి మన గ్రామానికి ఇచ్చేసినందుకు కృతజ్ఞత తెలుపుకుంటున్నాం మనందరి తరపున. హలో.
మండల వ్యాప్తంగా ఇక్కడికి విచ్చేసిన రైతు సోదరులకు, సోదరిమణులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తున్నా. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇవాళ ఈ సమావేశానికి మరి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు, అదేవిధంగా మేమిద్దరం కూడా మిమ్మల్ని అందరినీ కలవటానికి వచ్చాం. మరి మీ అందరికి కూడా తెలుగు కొత్త సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈ కొత్త సంవత్సరంలో అయినా కొత్త ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో కొత్త ప్రభుత్వం వచ్చి సకాలంలో వర్షాలు పడాలని చెప్పి ఆ దేవుని కోరుకుంటున్నా. మీరే చెప్పండి అన్న, 5 ఏళ్ళు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండి 5 ఏళ్ళు అవుతుంది. ఈ 5 ఏళ్లలో ఒక్కటంటే ఒక్క సంవత్సరమైనా, ఒక్కటంటే ఒక్క పదుల వర్షమైనా పడిందా? మీరే చెప్పండి. మరి దౌర్భాగ్యం పోవాలన్నా వద్దా? సో కొత్త సంవత్సరం కొత్త ప్రభుత్వం రావాలా జగనన్న నేతృత్వంలో.
రాజుపాలెం మండలం పూర్తిగా వ్యవసాయ ఆధారిత మండలం, రాజకీయ చైతన్యం ఉన్న మండలం రాజుపాలెం మండలం. ఒకవైపు దిగువ పల్లెలు అన్ని పల్లెల్లో కేసీ కెనాల్ పోతుంది, ప్రధానంగా వరి పంట వేస్తారు. పైనున్న పల్లెల్లో మరి వర్షాధారిత పంటలు అంటే బుడ్డ శనగ ఇటువంటివి ఎక్కువ వేస్తారు. కేసీ కెనాల్ ఆయకట్టు ఉండే గ్రామాల్లో ఏమో సమస్య ఏమిటంటే కేసీ కెనాల్కు అసలు ప్రతి సంవత్సరం నీళ్లు వస్తాయో రాదో క్లారిటీ ఉండదు రైతుకు. ఒకవేళ వస్తే పంట చివరి రోజు వరకు వస్తాయో రాదో తెలియదు. ఒక నెల వచ్చి 2 నెలలు రావు, లేకుంటే 2 నెలలు వచ్చి 3 నెలలు రావు. అంటే పంట చివరికి చేతికి వచ్చే వరకు లబ్ డబ్ లబ్ డబ్ అని గుండె కొట్టుకుంటానే ఉండాల, వస్తాయో రాయో వస్తాయో రావో నీళ్ళని. ఇది కేసీ కెనాల్ ఆయకట్టు సంబంధించిన గ్రామాల్లో ఉన్న పరిస్థితి ఇది. మరోవైపు కేసీ కెనాల్ ఆయకట్టు లేని గ్రామాలు, మిగతా గ్రామాల్లో పైనున్న గ్రామాల్లో పరిస్థితి ఏంటంటే పుట్టశనగేస్తాం యాజ్ యూజువల్ మనకు ప్రతి సంవత్సరం వర్షమేమో పడ్డంలే, ఆ పంటలు చేతికి రావడంలే. ఆ ఒకవేళ కొద్దో గొప్ప పంట చేతికి వచ్చినా అన్యాయమైన గిట్టుబాటు ధరలతో మనం సతమతమవుతున్నాం. కాబట్టి ఏ రకంగా చూసినా రైతుల పరిస్థితి మండలంలో చాలా ఘోరంగా, చాలా ఇబ్బందికరంగా ఉన్నమాట వాస్తవం. ఈరోజు వీటన్నింటికీ పరిష్కారం ఒక్కటే. ఇవాళ జగనన్న స్పష్టంగా మొన్న మైదుకూరు ఎన్నికల ప్రచార సభలో చెప్పారు, జమ్మలమడుగు ఎన్నికల ప్రచార సభలో చెప్పారు, రాజోలి ఆనకట్ట ఖచ్చితంగా నిర్మించి తీరుతాం. రాజోలి ఆనకట్ట నిర్మించిన తర్వాత కేసీ ఆయకట్టు పూర్తిగా స్థిరీకరించబడుతుంది. ఏ ఒక్క రైతుకు మరి అభద్రతా భావం ఉండదు. పైన 3 టీఎంసీలు నీళ్లు రాజోలి ఆనకట్ట దగ్గర మనకు కనిపిస్తా ఉంటాయి. ఆ నీళ్లు చూసి ధైర్యంగా ఆయకట్టు చివరి ఎకరా వరకు పంటలు వేసుకునే స్వేచ్ఛ మనకుంటుంది. ఎందుకంటే రాజోలి ఆనకట్ట దగ్గర 3 టీఎంసీలు నీళ్లు ఉంటాయి. పంట చివరి ఎకరా వరకు, చివరి రోజు వరకు నీళ్లు ఇచ్చే సౌలభ్యం మనకు ఉంటుంది. కాబట్టి రాజోలి ఆనకట్ట కడితేనే కేసీ ఆయకట్టు రైతులకు శాశ్వత పరిష్కారం దొరుకుతుందని చెప్పి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఈ ఆలోచనతోనే 2008 చివరిలో రాజోలి ఆనకట్టకు శంకుస్థాపన చేశారు. మరి 2009 ఎన్నికలు అయిపోయిన తర్వాత కేవలం 3 నెలలకే ఆయన మనందరికి కూడా దూరం కావడము, ఆ ప్రాజెక్టు పనులు అలాగే ఆగిపోవడము మనందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఆ తర్వాత వచ్చిన ముఖ్యమంత్రులు ఎవ్వరు కూడా ఈ 9 సంవత్సరాల్లో రాజోలి ఆనకట్ట నిర్మాణాన్ని ముందుకు తీసుకెళ్లలేకపోయారు. ఎక్కడేసిన గొంగలి అక్కడే అన్నట్టుగా ఆగిపోయింది. ఖచ్చితంగా జగనన్న హామీ ఇచ్చారు, స్పష్టంగా చెప్పారు, రాజోలి ఆనకట్ట నిర్మిస్తాం, కేసీఆర్ ఆయకట్టు రైతులకు పూర్తిగా నీళ్లు ఇచ్చే కార్యక్రమం చేస్తామని చెప్పి మీ అందరికి కూడా భరోసా స్పష్టంగా చెప్పారు. బుడ్డశనగ రైతుల గురించి, వాళ్ళ బాధల గురించి ఆయన చాలా బాగా చెప్పారు. మీరు కూడా రాత్రి వీలైతే టీవీలో చూడండి, చాలా బాగా చెప్పారు. నిజంగా గిట్టుబాటు ధరలు లేక గడిచిన 2-3 సంవత్సరాలుగా వీళ్ళందరి కోసం జగనన్న ఈ రోజు జమ్మలమడుగులో ఒక స్పష్టమైన హామీ ఇచ్చారు. మన ప్రభుత్వం వచ్చిన వెంటనే ఈ బుడ్డ శనగ ఏదైతే గోడౌన్లలో నిల్వ చేసి పెట్టారో.